వరాహ రూప.
అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. వారాహి నవరాత్రులు మొదలయ్యి ఏడవ రోజు కదండి. ఈరోజు మా ఇంట్లో ఉన్నామని ఏ విధంగా అలంకరణ చేశాను, అలాగే శారీ డ్రాపింగ్ ఏ విధంగా అమ్మవారికి చేశానో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. అమ్మకి light green and maroon colour కాంబినేషన్లో ఉన్న శారీ అయితే తీసుకున్నానండి. శారీని నేను ఫోల్డింగ్ చేస్తున్నాను కదా, అమ్మవారికి ఈ విధంగా ఫోల్డ్ చేసి కుచ్చులకైతే మనం ప్లీట్స్ రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా అటు ఇటు కూడా క్లిప్స్ పెట్టేసుకోవాలి. స్టెప్స్ రెడీ అయిపోయిన తర్వాత పౌడి చెంగు వైపు మనం స్టెప్స్ పెట్టుకోవాలండి. ప్లీట్స్ మీ ఇష్టం అండి. అమ్మకి చిన్నగా పెట్టుకుంటారా, పెద్దగా పెట్టుకుంటారా, మీడియంగా పెట్టుకుంటారా, మీ ఇష్టం. మీకు ఏ విధంగా అమ్మకి పెట్టుకుంటే బాగుంటుందో అదే విధంగా పెట్టుకోండి. మ్యాక్సిమం చాలా వరకు కూడా చిన్నవే పెడుతూ ఉంటారు. నేనైతే మ్యాక్సిమం చిన్నయే పెడుతున్నానండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి పౌచింగ్ వైపు. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఎక్కడికక్కడ సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేసుకోండి. కదలకుండా ఉంటే అమ్మవారికి శారీ డ్రాపింగ్ చక్కగా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఈ విధంగా అయితే సేఫ్టీ పిన్స్ పెట్టుకోవాలి. ఇలా ఈ లైన్ అంతా కూడా అదే విధంగా మనం ఆ ప్లీట్స్ అన్నీ కూడా కంప్లీట్ అయ్యే వరకు మనం ఇలా చేస్తూనే చక్కగా ఐరన్ చేస్తున్నట్టుగా చేతి అలా అనుకుంటూ సేఫ్టీ పిన్ అయితే పెట్టేసుకోవాలి. శారీని ఎప్పుడు కూడా మనం ఐరన్ చేస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ మనం అలాగా ప్లీట్స్ పెట్టుకుంటే కదలకుండా చెక్కు చెదరకుండా ఉంటాయండి. సేఫ్టీ పిన్ పెట్టుకుంటూ అలాగే ఫోల్డింగ్ చేసుకుంటూ మనం ఎక్కడికక్కడ పిన్స్ పెట్టేసుకుంటే ఎక్కడ కూడా కదలకుండా శారీ ఉంటుంది. అలాగే అమ్మవారికి కట్టడానికి కూడా చాలా ఈజీ అవుతుందండి. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా కూడా చక్కగా ఐరన్ చేసినట్టుగా సేఫ్టీ పిన్స్ పెట్టుకుంటూ కుచ్చు వైపు స్టెప్స్ పెట్టేసుకోవాలి. అమ్మకి ఏ పని చేసినా సరే మనం ప్రేమతోని ఆనందంగా చేస్తూ ఉంటే అమ్మ కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుందండి. అలాగే అమ్మవారు ఎలా అయితే ఉంటారో అదే విధంగా మనం కూడా ఉంటే అమ్మ ఇంకా మురిసిపోతుందండి. వీలైనంత వరకు కూడా అమ్మ సేవలోని ఇలా ఇలాంటివి ఏదైనా సరే పూజే కాదు కానివ్వండి, ఏదైనా సరే అమ్మ సేవలో తరించుకోండి. మీకు వీలైనంత వరకు అమ్మని సేవించుకొని అమ్మ కృపకి పాత్రులవ్వండి. ఎంత మౌనంగా ఉంటే అంత దగ్గర అవుతామండి అమ్మకి. మనం అమ్మకి దగ్గర అవ్వాలంటే మౌనమే సరైన మార్గం అండి. వీలైనంత వరకు అమ్మకి చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఎవరితో మాట్లాడకుండా ఏ పనైనా మీరు పూజ చేసినా ఇలా శారీ డ్రాపింగ్ ఇంకేదన్నా అలంకారాలు ఇంకే దేవాలయానికి ఎక్కడికి వెళ్ళినా సరే మౌనంగా ఉండి అమ్మవారిని సేవించుకుంటే అమ్మ కృపకి త్వరగా పాత్రలు అవుతూ అవుతారండి.
శారీ డ్రాపింగ్కి ఈ విధంగా అయితే నేను ప్లీట్స్ అమ్మవారికి అయితే రెడీ చేసేసాను. అమ్మవారిని చాలామంది చాలా రకాలుగా ఇలాగా శారీ డ్రాపింగ్ చేసి అలంకరణ చేస్తూ ఉంటారు కదండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా శారీ డ్రాపింగ్ చేసి అమ్మ అమ్మవారిని అలంకరణ చేస్తూ ఉంటారు. ఒక్కొక్క అమ్మలోని ఒక్కొక్క రకమైన అందం అయితే ఉట్టిపడుతూ ఉంటుంది. ఎంత అలంకరిస్తే అమ్మవారు అంత అందంగా ఉంటారు కదండి. అలంకార ప్రియురాలు అమ్మవారు. అమ్మవారికి ఎప్పుడూ అలంకరణ కావాలి, నిండు ముత్తైదువులా ఉండేలా అమ్మవారిని అలంకరిస్తే ఆనందపడుతూ ఉంటారు. ఇక్కడ నేను blouse piece maroon colour blouse piece అయితే బ్లౌజ్ సెట్ చేయడానికి నేను తీసుకున్నానండి. ఈ విధంగా నాలుగు మడతలు అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని అమ్మవారికి ఈ విధంగా బ్లౌజ్ని అయితే అటాచ్ చేసుకోవాలి. బాడీకి అటాచ్ చేసుకొని వెనక వైపు నుంచి ఆపోజిట్ వైజ్గా బ్లౌజ్ని అయితే తీసుకోవాలండి. స్లీవ్స్ ఆపోజిట్ వైపు వైజ్గా స్లీవ్స్ తీసుకుంటే మనకి స్లీవ్స్ అయితే వస్తాయి. ఇలా స్లీవ్స్ సెట్ చేసినప్పుడు ఖచ్చితంగా పిన్స్ అయితే సేఫ్టీ పిన్స్ అయితే వాడుకోవాలి. సేఫ్టీ పిన్స్ పెడితే ఎక్కడికక్కడ కూడా కదలకుండా బ్లౌజ్ స్టిఫ్గా ఉంటుంది. ఇలా ఆపోజిట్ వైజ్ తీసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా బ్లౌజు స్లీవ్ని అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టి అమ్మవారికి ఎక్కడికక్కడ పిన్స్ అయితే పెట్టుకోవాలి. మనకి బ్లౌజు పైన నెక్ దగ్గర వేరే కలర్ శారీ అమ్మవారికి ఉంది కదండి, ఆ శారీ కనపడకుండా బ్లౌజ్ని మనము అటాచ్ చేసుకుంటూ చిన్న పిన్స్ పిన్స్ పెట్టుకుంటూ, అలాగే వీలైతే వీలు లేదనుకోండి టాకా అన్న వేసుకుంటూ చిన్న టాకా అన్న వేసుకుంటూ అమ్మవారిని అలంకరణ చేసుకోవాలి. ఎక్కడ కూడా అక్కడ ఉన్న శారీ అమ్మవారిది కనపడకూడదు, మనం కట్టే శారీని అమ్మవారికి కనపడాలి. రెండు చేతులు కూడా ముందు ఇలా మడిచి చక్క స్లీవ్స్ తీసేసిన తర్వాత స్లీవ్స్ సేఫ్టీ పిన్స్ పెట్టేసుకోండి. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అటు ఇటు కూడా రెండు స్లీవ్స్ కూడా సేఫ్టీ పిన్స్ పెట్టేసుకున్న తర్వాత నెక్ భాగంలోని సరి చేసుకోండి. అప్పుడైతే కరెక్ట్గా వస్తుంది మీకు బ్లౌజు. సేఫ్టీ పిన్స్ ఈ విధంగా చక్కగా ఫోల్డ్ చేసేసి పిన్స్ పెట్టేసుకోండి. స్లీవ్స్ రెండు రెడీ అయిన తర్వాత అప్పుడు నెక్ దగ్గర మనకి వేరే కలరు శారీ అయితే కనబడుతుంది కదండి అమ్మవారిది, ఆ శారీ కనపడకుండా తర్వాత చక్కగా పైకి లాక్కుంటూ క్లాత్ని పిన్స్ పెట్టేసుకోండి. వారాహి మాత లలితామాతకి సైన్యాధ్యక్షురాలుగా ఉంటారండి. ఈ మాతని మనం పూజించడం వల్ల ఒక కవచంలాగా మనల్ని అయితే కాపాడుతూ ఉంటారు. మనం యుద్ధంలో వెళ్ళినప్పుడు ఎక్కడ కవచాలు లాంటివి ఉపయోగిస్తూ ఉంటారు కదండి, ఎలాంటి బాణాలు కానీ బుల్లెట్స్ కానీ తగలకుండా అమ్మవారిని పూజిస్తే ఆ విధమైన కవచం మనకి అమ్మవారు అయితే రక్షణ కవచంలా ఉంటూ ఉంటారు. ఎలాంటి ప్రభావాలు, చెడు ప్రభావాలైనా అలాగే ఏదైనా సరే మన మన ఒంటి మీద కాదు, మన దగ్గర దరిదాపుల్లో కూడా రాకుండా అమ్మవారు ఒక రక్షణ కవచంలాగా మనలైతే వెన్నంటే ఉండి కాపాడుతూ ఉంటారు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా శారీని కొంచెం ఎక్కువగా కొంచెం తక్కువగా మధ్యలో థ్రెడ్ తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా శారీని అయితే వెనకాతల థ్రెడ్తోని మనం కట్టేసుకోవాలండి. కట్టేసుకున్న తర్వాత అమ్మవారు కదలకుండా కొంచెం జాగ్రత్తగా ముడి వేసుకోండి వెనకాతల. ఇలా వేసుకున్న తర్వాత నేను ప్లీట్స్కి పిన్ అయితే పెట్టాను కదండి, ఈ పిన్స్ తీసేసుకొని పిన్స్ అన్నీ తీసేసుకొని కూడా నీట్గా ప్లీట్స్ అన్నీ లైన్గా సరి చేసుకుంటూ అమ్మవారికి స్టెప్ వైజ్గా ఇలా సరి చేసుకుంటూ అమ్మవారిని అమ్మవారికి సరి చేయాలి. అలాగే పైన ఒక ప్లీట్స్, కింద ఒక ప్లీట్స్, రెండు రకాలుగా నేను ప్లీట్స్ అయితే ఈ విధంగా శారీ డ్రాపింగ్లో తీసానండి. అమ్మవారికి పిన్స్ అన్నీ కూడా తీసేసి ప్లీట్స్ అన్నీ కూడా చక్కగా లెవెల్గా మనం ఏ కుచ్చుకు ఆ కుచ్చు కూడా చక్కగా చేతితో సాఫ్ట్గా అంటే మనకి చీర అయితే అమ్మవారికి స్టిఫ్గా నిలబడిపోతుందండి. నేను ఈ విధంగా అయితే శారీ తీసాను. కరెక్ట్గా ఫోల్డింగ్ అలా నిలబడిపోతూ ఉంటుంది. అలా ప్లీట్స్ తీసిన తర్వాత ప్లీట్స్ కూడా లైన్గా మనము లెవెల్గా తీసేసుకుంటే ఈ విధంగా అయితే అమ్మవారికి శారీ అయితే రెడీ అయిపోతుందండి. వారాహి మాత నవరాత్రులు రేపు శుక్రవారంతో పూర్తవుతున్నాయి కదండి. అందరూ కూడా చక్కగా చేసుకొని అమ్మ కవచంలాగా మనల్ని వెన్నంటే ఉండి కాపాడే శక్తిని మాకు ప్రసాదించు తల్లి అని అమ్మ అమ్మని అందరూ కూడా వేడుకోండి. నేను పవిడి చెంగు బ్యాక్ సైడ్ నుంచి ఈ విధంగా అయితే తీసాను చూడండి. పవిడి చెంగు ఇలా తీసేసి అమ్మవారికి పిన్స్ అయితే పెట్టేసుకోవాలి. ఎక్కడికక్కడ కూడా పిన్స్ పెట్టేసుకొని స్టిఫ్గా ప్లీట్స్ అయితే లాగేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా లైన్గా ప్లీట్స్ లాగేసుకోవాలి. అమ్మవారికి ఎప్పుడైతే మనం వస్త్రాన్ని కడతామో అప్పుడు అమ్మవారిలోనే ఒక లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతుందండి. అమ్మవారిలోని వస్త్రంలోని మనం ఏ రకమైన వస్త్రం కడతామో ఆ రకంలో ఆయా దేవతామూర్తులు అయితే మనకి కనబడుతూ ఉంటారు కదండి. వస్త్రం ఎంత బాగా కడితే అంత అందంగా అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారి ఒక అందం అంటే అమ్మని అమ్మకి అలంకరణ ఇంకొక ఇంకొక ఎత్తు అండి అమ్మవారికి. ఈ విధంగా అలంకరణ చేసుకోండి. మీ దగ్గర ఉన్న జ్యువెలరీస్తోని చక్కగా అమ్మవారికి నల్ల పూసలు, సూత్రాలు అన్నీ వేసుకొని కూడా అలంకరణ చేసుకోండి. అమ్మవారికి అలంకరణ ప్రియురాలు కాబట్టి అలంకరణ ఎంత చేస్తే అమ్మవారు పొంగిపోతూ ఉంటారు. అమ్మ చూపు అలాగే అమ్మ దయ మనపై ఉండాలంటే అమ్మకి నచ్చినట్లు నచ్చిన మార్గంలో మనం నడవాలి. ఆ మార్గంలో మనం నడిస్తేనే అమ్మకి కృపకి మనం దగ్గర అవుతామండి.
అలాగే వారాహి మాతకి కందదీపం, దుంపలంటే బాగా ఇష్టమండి. చిలకడ దుంపలు, కంద దుంపలు ఇలాంటి దుంపలు ఉంటే అమ్మవారికి చాలా బాగా ఇష్టం. మీకు ఇంకా ఈ రెండు రోజులే ఉన్నాయి కదండి, ఈ రెండు మూడు రోజుల్లో అమ్మవారికి దుంపలు సమర్పించండి. చిలకడ దుంపలు, అలాగే చిలకడ దుంపతో దీపము, అలాగే కందతో దీపం వెలిగిస్తే అమ్మవారి అనుగ్రహం ఎక్కువగా మనపై ఉంటుంది. ఇలా అమ్మవారికి నుదుటన అన్నీ పెట్టిన తర్వాత ఆ బొట్టు పెడితే ఇంకా నిండుదనం వస్తుంది కదండి. అమ్మవారిని ఇలా బొట్టుతో అలంకరించుకోవాలి. అన్నీ పెట్టిన తర్వాత మన ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని ఫెస్టివల్స్ వస్తే ఎలా అయితే మనం రెడీ చేస్తామో అమ్మవారు కూడా అంతేనండి. మన ఇంట్లో ఉన్న ఒక పిల్లతో సమానమే. మనం ఏ విధంగా రెడీ చేస్తే ఆ విధంగా అమ్మవారు అయితే కనబడతారు. మనం పెద్ద ముత్తైదువులా చూస్తే పెద్ద ముత్తైదువులాగే ఉంటారు. చిన్న పిల్లలా మనం చూస్తే చిన్న పిల్ల చిన్నపిల్లలాగే ఉంటారు. ఏ విధంగా మనం మనసులో స్మరిస్తే అమ్మవారు ఆ రూపంలో మనకైతే కనబడతారండి. ఇలా వారాహి మాతని పూజించడం వల్ల స్త్రీకి శక్తి కలుగుతుందండి. శక్తి అంటే స్త్రీ శక్తి అంటే వారాహి మాతే. ఈ అమ్మని పూజించడం వల్ల ఇప్పుడు ఈ కాలంలో ఈ జనరేషన్లో చాలా మందికి కూడా చిన్న పిల్లల కాంచి పెద్ద పిల్లల వరకు చాలా విధాలుగా మా దారుణంగా హత్యలు చేస్తున్నారు కదండి. ఈ మాతని పూజిస్తే అలాంటి శక్తి అన్నది మనకి, మనపై దాడులకు ఎవరు వచ్చినా సరే అలాంటి శక్తిని మనలో ప్రజ్వలింపచేస్తుంది ఈ తల్లిని. ఈ నవరాత్రులే కాదండి, వారాహి మాతని ఎప్పుడు కూడా మంగళవారం, శుక్రవారము ఆ అమ్మవారికి ఇష్టమైన రోజులు. ఈ ఇష్టమైన రోజుల్లో కూడా అమ్మను పూజిస్తూ ఉండండి. ఇలాంటి దుర్మార్గులు ఎవరైతే స్త్రీ జోలికి వచ్చి అఘాయిత్యాలు చేసి, మానభంగాలు చేసి, అలాగే అత్యాచారాలు చేసి తగలబెడుతూ అలాగే
వరాహరూపం దైవవరి
అరాచకాలు చేస్తున్నారు కదండి. అలాంటి అరాచకాల నుంచి విముక్తులు అవ్వాలంటే ఒక స్త్రీమూర్తికి రక్షణ కవచంలాగా అమ్మవారు అయితే ఉంటారు. అమ్మవారిని ప్రతి స్త్రీ కూడా అమ్మవారిని పూజించాలి. అమ్మవారిని పూజిస్తే అలాంటి రక్షణ అన్నది మనకి మనకే ఒక ఒక శక్తి అన్నది, ఒక శక్తి స్వరూపం అన్నది మన శరీరంలోకి వస్తుంది. ఖచ్చితంగా ప్రతి స్త్రీమూర్తి కూడా అమ్మవారిని పూజించండి. ఇలాంటి అత్యాచారాల నుంచి చాలామంది ఆడపిల్లలు బలైపోతున్నారు. వాళ్ళందరికీ కూడా అమ్మవారిని పూజిస్తే అమ్మ మనకి రక్షణగా ఉండి ఆ శక్తి అనేది మనలోకే ప్రవేశించి ఎలాంటి దుర్మార్గులు మనపై దాడి చేసినా, దండయాత్రకి వచ్చినా సరే మనల్ని ఏదన్నా చెయ్యాలనుకుంటే అమ్మవారే సంహరించాలన్నీ కూడా అమ్మవారే చూసుకుంటారు. చిన్న పిల్లల కానించి పెద్ద పిల్లల వరకు ఈ అమ్మని పూజిస్తే అలాంటి స్త్రీకి శక్తి కలుగుతుందండి.
ప్రతి స్త్రీమూర్తి కూడా అమ్మవారిని సేవించండి. ఈ అమ్మవారిని వదలొద్దు, పాదాలు పట్టుకొని ఎప్పటికప్పుడు నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఎవరైతే దుష్టులు, దుండగులు, దుర్మార్గులు స్త్రీ జోలికి ఎవరైతే వస్తారో అలాంటి వాళ్ళందరికీ కూడా అమ్మవారు మనలోనే ఒక శక్తి అన్నది మనకే మనలోనే ప్రవేశించి అలాంటి దుర్మార్గుల్ని, దుండగుల్ని అందరిని కూడా హతమారుస్తుంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసే మాతని ప్రతి ఒక్కరు కూడా పూజించండి. చాలామంది అన్యాయంగా బలైపోతున్నారు. అభం శుభం తెలియని చిన్నారులు కానించి పెద్ద పిల్లల వరకు కూడా బలైపోతున్నారు కదండి, చాలా దారుణంగా. ప్రతి ఒక్కరు కూడా అమ్మను సేవించండి, అమ్మ కృపకి పాత్రులవ్వండి. అమ్మ మనకి ఒక కవచంలాగా మనం మనకి మన చుట్టూ ఉంటుంది. అలాంటి దుర్మార్గులు మన జోలికి రాకుండా చూసుకుంటూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మను సేవించి అమ్మ కృపకి పాత్రులవ్వండి. లాస్ట్ రోజు వీలైనంత వరకు ముగ్గురు కానీ, ఐదుగురు కానీ, తొమ్మిది తొమ్మిది మందికి కానీ తాంబూలాన్ని ఇవ్వండి. వీలుంటే బ్లౌజ్ పీసెస్ వాటిల్లో పెట్టి కూడా తాంబూలం ఇవ్వచ్చు. మీ ఓపిక అండి, మీరు ఏ విధంగా ఇవ్వాలనుకుంటే ఆ విధంగా సమర్పించండి. ఆ వచ్చిన వాళ్ళలోని వారాహి మాతగా మీ మనస్సులోని స్మరించుకోండి. తల్లి నీకు ఇస్తున్నాను వాయినం, నన్ను నువ్వే కాపాడాలి, నువ్వే నన్ను చల్లగా చూడాలని దండం పెట్టుకొని చక్కగా ఆ మాతని అనుకుంటూ అమ్మకి ఎరుపు రంగు చీర, జాకెట్టు, ఎరుపు గాజులు, తాంబూలం పెట్టడం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా ఎరుపు రంగు శారీ అమ్మకి తాంబూలంలోని పెట్టి, అలాగే మనం ఏదైతే అలంకరణ అమ్మకి చేస్తున్నామో అలాంటివన్నీ కూడా తాంబూలంలో పెట్టి అమ్మకి తాంబూలాన్ని సమర్పించండి. మరి మా ఇంట్లో ఉన్న ఈ చిన్ని అమ్మవారిని ఈరోజు ఈ విధంగా అయితే అలంకరణ చేసుకున్నానండి. చిన్ని బుజ్జి బుజ్జి అమ్మని మా ఇంట్లోని ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. మరి మీ ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకున్నారు, అలాగే నేను చేసిన అలంకరణ ఎలా ఉంది, అమ్మవారు ఎలా ఉన్నారు, కుదిరితే కామెంట్ చేయండి, లేదంటే లైక్ చేయండి. మళ్ళీ రేపు ఒక మంచి అలంకరణతో మీ ముందుకైతే వస్తానండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే Lalita Yamini Vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా అమ్మ ఎలా ఉందో కామెంట్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు శ్రీమాత్రే నమః.